అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. అది ఏంటి అంటే, మనం అమ్మవారి గుడికైతే వెళ్తూ ఉంటాం కదండి. అలా అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఈ వస్తువుని తీసుకువెళ్ళండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు మీ కుటుంబానికి కలుగుతుందన్నమాట. శక్తి స్వరూపమైన అమ్మవారు వివిధ రూపాల్లో కొలువై ఉంటారు. మన కుటుంబంపై అమ్మవారి అనుగ్రహం ఉంటే కుటుంబం అంతా చల్లగా ఉంటుంది. ఇక చాలామంది అమ్మవారి దేవాలయానికి వెళ్తూ ఉంటారు కదా. ఇక మనం ఏదైనా వెల్ దేవాలయానికి వెళ్ళేటప్పుడు దేవునికి కొబ్బరికాయను తీసుకువెళ్తాము. అయితే అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు అమ్మవారికి ఇష్టమైన కొన్ని వస్తువులను తీసుకువెళ్తే ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. మీ ఇంటికి అమ్మవారు రక్షణగా ఉంటారు. మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఇక అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు అమ్మవారికి ఎలాంటి వస్తువులను సమర్పిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఊరిలో గ్రామదేవతలు ఉంటారు. గ్రామదేవతలను పూజించిన వారికి ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా జీవితాంతం భోగ భాగ్యాలు అనుభవిస్తారు. నిమ్మకాయ అంటేనే అమ్మవారికి చాలా ఇష్టం. కాబట్టి అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు నిమ్మకాయల్ని ఖచ్చితంగా తీసుకువెళ్ళాలి. ఇక నిమ్మకాయలను అమ్మవారికి సమర్పిస్తే ఎన్నో శుభ ఫలితాలు ఉంటాయి. ఇక శత్రువుల పీడ తగ్గి విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో ఎన్నో లాభాలు చేకూరుతాయి. నిమ్మకాయ దండను అమ్మవారి మెడలో వేస్తే డబ్బు సమస్యలు తీరిపోతాయి. అలానే నిమ్మకాయకు పూజ చేయించి ఆ నిమ్మకాయను మీ బీరువాలో పెట్టుకుంటే మీ కుటుంబానికి ఎంతో మంచిది. ఇక అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు కనీసం ఐదు నిమ్మకాయలను తీసుకువెళ్ళండి. ఇక నిమ్మకాయ దీపానికి చాలా శక్తి. కాబట్టి ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళినప్పుడు ఒక నిమ్మకాయను అడ్డంగా కోసి నిమ్మకాయలో ఉన్న గుజ్జు మొత్తం తీసేసి అందులో ఆవు నెయ్యి పోసి నిమ్మకాయ బద్దలో దీపారాధన వెలిగించండి. ఇలా అమ్మవారి దేవాలయంలో నిమ్మ దీపాలు వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. విపరీతమైన నరదిష్టి సమస్యలతో బాధపడే వాళ్ళు ఏడు నిమ్మకాయలను అలానే నాలుగు పచ్చిమిరపకాయలను దారానికి గుచ్చి ఇంటి గుమ్మం ముందు మీరు ఒక మాలలా కట్టుకోండి. భయంకరమైన నరదిష్టి సమస్యలు తొలగిపోతాయి. పసుపు కుంకుమలు అమ్మవారి స్వరూపాలు. కాబట్టి అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పిస్తే మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. పసుపు కుంకుమలు లక్ష్మీదేవికి ప్రీతికరమైనవి. కాబట్టి అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పిస్తే విపరీతమైన ధనప్రాప్తి ఉంటుంది. అలానే ఆడవారికి సౌభాగ్యం వర్ధిల్లుతుంది. అమ్మవారి విగ్రహానికి పసుపు కుంకుమలతో అభిషేకం చేస్తే మీ కుటుంబానికి ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఇక ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమ పూజ చేస్తే దరిద్ర బాధలన్నీ తొలగిపోయి ధనలాభం కలుగుతుంది. వివాహ సమస్యలు, సంతాన సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన నైవేద్యాల్లో బెల్లం పొంగలి ఒకటి. కాబట్టి అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు పాలతో చేసిన బెల్లం పొంగల్ని తీసుకువెళ్ళి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి.
పొంగల్ని అమ్మవారికి నివేదిస్తే మీకు ఎన్ని కష్టాలనో తీరిపోతాయి. మీ కుటుంబానికి ఐశ్వర్యం కలుగుతుంది. సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. మీ జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలానే అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఎరుపు రంగులో ఉన్న గులాబీ పువ్వులను లేదా తామర పువ్వులను తప్పనిసరిగా తీసుకువెళ్ళాలి. గులాబీలు అలానే తామర పువ్వులు అమ్మవారికి ప్రీతికరమైనవి. ఇక భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడుతుంటే అమ్మవారికి గులాబీలను సమర్పించండి. దంపతుల మధ్య కలహాలు తగ్గి ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఇక తామర పువ్వులు ఐశ్వర్యానికి సంకేతం కాబట్టి అమ్మవారికి తామర పువ్వులను సమర్పిస్తే కుటుంబంలో డబ్బు సమస్యలు తగ్గుతాయి, అప్పుల సమస్యలు తీరుతాయి, వ్యాపారంలో అధికంగా లాభాలు ఉంటాయి. సంతానం లేని దంపతులు పదకొండు తామర పువ్వులతో లక్ష్మీదేవిని పూజించండి. ఇక అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన వాటిలో మట్టి గాజులు ఒకటి. అమ్మవారి స్త్రీ శక్తికి గాజులు మూలం కాబట్టి ఏదైనా సరే అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు మట్టి గాజులను సమర్పిస్తే అమ్మవారు త్వరగా ప్రసన్నమై కోరిన కోరికలు తీరుస్తారు. ఇక అమ్మవారికి మట్టి గాజులు సమర్పిస్తే స్త్రీలకి సౌభాగ్యం వృద్ధి చెందుతుంది. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. ఎరుపు రంగు గాజులను అమ్మవారికి సమర్పిస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. అలానే కుటుంబంలో ఉన్న సమస్యలు తీరుతాయి. ఇక ఆకుపచ్చ రంగు గాజులను సమర్పిస్తే వ్యాపారంలో గొప్ప స్థాయికి వెళ్తారు. అలానే మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి పటానికి గాజుల మాలతో అలంకరణ చేయండి. ఇంటికి వచ్చిన ముత్తైదులకు గాజుల్ని దానం చేయండి. ఇది మీ సౌభాగ్యాన్ని పెంచుతుంది. ఇక కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. లక్ష్మీదేవికి కొబ్బరికాయ చాలా ఇష్టం. లక్ష్మీదేవితో పాటుగా కొబ్బరికాయ కూడా జన్మించిందట. కాబట్టి అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఒక కొబ్బరికాయను తీసుకువెళ్ళండి. మీ మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయి. ఇక అలానే కొబ్బరి నీటితో అమ్మవారికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యఫలితం ఉంటుంది. అలానే అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు దానిమ్మ పండ్లను కానీ అరటి పండ్లను కానీ సమర్పించడం అత్యంత పుణ్యప్రదమైన ఆచారం. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు అమ్మవారికి దానిమ్మ పండ్లను నివేదించి ఆ పండును ప్రసాదంగా తింటే మంచి ఆరోగ్యం ఉంటుంది. అలానే ఏదైనా ముఖ్యమైన పని ప్రారంభించే ముందు అమ్మవారికి ఐదు అరటి పండ్లను సమర్పించండి. మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అలానే ప్రతి శుక్రవారం ఇంట్లో దీపం వెలిగించేటప్పుడు అమ్మవారికి అరటి పండును నివేదించండి. ఇక అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన వాటిలో ఎరుపు రంగు వస్త్రాలు ఒకటి. కాబట్టి మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలి అంటే ఎరుపు రంగు చీరను అమ్మవారికి సమర్పించండి. భక్తి శ్రద్ధలతో అమ్మవారికి ఎరుపు రంగు చీరను సమర్పిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఇక తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి అమ్మవారికి తులసి మాలను సమర్పిస్తే విశేషమైన పుణ్యఫలితం ఉంటుంది. విష్ణుమూర్తికి ప్రీతికరమైన తులసిని అమ్మవారికి సమర్పిస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం.
ఇక దేవాలయానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ప్రదక్షిణలు చేయాలి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి పదకొండు ప్రదక్షిణలు చేయండి. ఖచ్చితంగా మీ కోరిక అతి త్వరలోనే శీఘ్రంగా నెరవేరుతుంది. సో ఇక మరి చూశారు కదండి, మనం అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా తీసుకువెళ్లాల్సిన వస్తువులన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం కదా. ఇకపై మీరు ఈ వస్తువుని తీసుకువెళ్ళండి, ఖచ్చితంగా మీ జీవితం మారుతుంది, మీరు చాలా సంతోషంగా ఉంటారన్నమాట. సో ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.